సాయి వరప్రసాద్గా తెలుగునాట ఎక్కడ ఏ ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమం జరిగినా నేనున్నానంటూ అన్న ప్రసాదాన్ని అందిస్తూ బ్రాహ్మణ సంఘాలకు, ధార్మిక సంఘాలకు యజోచి యథోచితంగా విరాళాల రూపంలో సాయం చేస్తూ ఎందరికో పెద్ద దిక్కుగా ఉంటూ ప్రధానంగా ఇక్కడ జరిగినటువంటి పుష్కరాల సమయంలో వేలాది మందికి అన్నప్రసాద వితరణ చేసి కాశీలో గురువుగారి యొక్క ఇరవై ఐదవ శతావధానం వజ్రోత్సవ భారతి శృంగేరి జగద్గురువుల వజ్రోత్సవ భారతి సందర్భంగా చేస్తున్నామంటే ఎంతోమంది అన్నప్రసాదాన్ని అందిస్తామన్నా నేను నాకే అవకాశం రావాలని ముందుగా కోరిన వరప్రసాద్ గారు ఈ మూడు రోజులు మనకు పెళ్లిలో భోజనం ఎలా అందిస్తారో ఆ విధమైన షట్రసోపేతమైన భోజనాన్ని అందించారు. వారికి ఇప్పుడు గురువుగారు పెద్దలందరి చేత సత్కారం అందిద్దాం రండి.
వైష్ణవి ప్రసాద్ గారు ఇటీవలే షష్ఠిపూర్తి మహోత్సవాన్ని నిర్వహించుకున్నారు. ఈ షష్ఠిపూర్తి బాలునికి ఇవాళ ఈ అద్భుతమైనటువంటి సత్కారం గురువు గారి చేతుల మీదుగా జరుగుతున్నది. అన్నపూర్ణ సమక్షంలో మన కమ్మటి భోజన ప్రసాదాన్ని అందించిన అన్నపూర్ణ స్వరూపంగా అన్నదాన వ్రతాన్ని నిర్వహిస్తున్నటువంటి వైష్ణవి ప్రసాద్ గారికి ఈ సత్కారం.
శృంగేరి జగద్గురువుల దివ్య ఆశీర్ అనుగ్రహంతో కాశీ విశ్వనాథుని సన్నిధిలో వజ్రోత్సవ భారతి సందర్భంగా దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక నిర్వహణలో శ్రీ దక్షిణామ్నాయ శృంగేరి పీఠ జగద్గురు శ్రీ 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 భారతీ తీర్థ మహాసన్నిధానం వారి వజ్రోత్సవ భారతి మహోత్సవ సందర్భంగా ప్రణవ పీఠాధీశ్వరులు త్రిభాషా మహాసహస్రావధానులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురుదేవుల పంచవింశతి తమ ఇరవై ఐదవ శతావధాన మహోత్సవ వేళ కాశీ పుణ్యక్షేత్రం మెహమూర్ గంజ్లోని శృంగేరి శంకరమఠం వేదికగా నిరంతర అన్నదాన నిరతులై షడ్రస పరిపక్వ రుచికర ఆహార పాక నైపుణ్యముతో సర్వుల మనస్సులను చూరగొన్న వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ పెండ్యాల శేషసాయి వరప్రసాద్ గారికి దర్శనం ఆధ్యాత్మిక మాసపత్రికచే సమర్పింపబడు నిరతాన్నదాన విభూషణ బిరుద ప్రదాన సత్కార సముల్లసిత అభినందన పద్య రత్నోపహారము. నిరతాన్నదాన విభూషణ జయహో, నిరతాన్నదాన విభూషణ, నిరతాన్నదాన విభూషణ. అన్నపూర్ణకు పుత్రుడో మరి అంబకింకొక రూపమో, మున్ను భీముడు ఆ నలుండును పుట్టిరో ఒకటయ్యనన్, చెన్ను మీరెడి పాకశాస్త్రముచే రుచిన్పచరింపగా పన్నుగ పన్నుగా నిరతాన్నదానము వైష్ణవీశునకే తగున్. ఒకట సనాతనత్వమును ఒక్కట ప్రాక్తన సంప్రదాయ భాక్ ప్రకటిత షడ్రుచీడిత సుఖప్రద భోజన నైపుణమ్ము, ఇంకొకట మహాన్నదానరతి ఒక్కట దైవిక సేవనమ్ములు, ఇన్ని ఒకటగనంగ వైష్ణవీయ ఒప్పును హైందవ కల్పశాఖియై.
ప్రసాదమే స్వనామమై, వారి పేరేమిటి ప్రసాద్ గారు, ప్రసాదమే స్వనామమై విభాసిలన్ నిరంతర ప్రసాదదాతయై, ప్రసాదనామ ప్రసాదమే స్వనామమై విభాసిలన్ నిరంతర ప్రసాదదాతయై సమస్త బాంధవుండునై కళా ప్రసన్న మానసుండునై విరాజిలున్ సదా వరప్రసాదనామధేయుడచ్చ వైష్ణవీ విశిష్టుడై. ఎందరు లేరు సంపద అభివృద్ధులు, ఎందరు లేరు సంపద అభివృద్ధులు లోకమునందు చూడ, వారందరు దాతలే, వారందరు దాతలే యశమునందుచు నుండిరే, వారి యందునే కొందరు త్వాదృశుల్ విపుల కోమల మానసులు అన్నలాభ సంక్రందన హర్తలై వెలుగగల్గుదురో రుచి వైష్ణవీవరా. వరశేష సాయి నామక పరితోషిత సర్వలోక, వరశేష సాయి నామక పరితోషిత సర్వలోక వందిత విబుధ నిరతాన్నదాన భూషణ బిరుదమ్మును చేకొనుమయ పెండ్యాలాఖ్య అని ఇట్లు దర్శనం ఆధ్యాత్మిక మాసపత్రిక వారు సమర్పిస్తున్నారు. సన్మాన పత్ర రచన మీ శతావధాని భరత్ శర్మ. ఐదు ఐదు.